హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరి పండగలు హ్యాపీగా అయిపోయాయి కదా, అందరూ ఊరి నుంచి వచ్చేసారు కదా. ఇంకా మేము పండగ అయిపోయాక మేమైతే అరకు వెళ్ళాము. అదే మా అక్క వాళ్ళు, మేము, మా వదిన వాళ్ళు, మామయ్య, మొత్తం మూడు ఫ్యామిలీస్ వెళ్ళాం అనమాట. అక్క వాళ్ళు అయితే ముందు రోజే ఊరి నుంచి వచ్చారు. వదినాలు కూడా వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారు. మేమైతే అరకు వెళ్ళడానికి కారులో అయితే వెళ్ళలేదు. ఇంతకుముందు కారులో వెళ్ళినప్పుడు వామిటింగ్స్ అవి అయిపోయాయి అందరికీనా. అందుకని చెప్పేసి ఈసారి ట్రైన్కి టికెట్స్ అయితే బుక్ చేశారు. ట్రైన్లో వెళ్తే కొంచెం చుట్టూ ఉన్నవి కొండలు అవన్నీ కనిపిస్తాయి బాగా. టన్నల్స్లో వెళ్తే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేశారు. ట్రైన్ అయితే మార్నింగ్ ఎయిట్ థర్టీకి అనమాట. మేమైతే మార్నింగ్ ఫోర్కి అయితే లెగిసాము. ఇంటి దగ్గర టిఫిన్స్ చేసేసి ఇంకా డైరెక్ట్గా స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం అని చెప్పి. ఇంకా నేను టిఫిన్కి ఏం ప్రిపేర్ చేశానంటే ముందు రోజే ఇడ్లీ పప్పు ఆడేసాను. చట్నీ వచ్చేసి ఉల్లి చట్నీ ముందు రోజే తాలింపు పెట్టేసి వదిలేసాను అనమాట బయటే. మార్నింగ్ లెగిసాక కొంచెం పల్లీ చట్నీ అయితే చేశాను. ఇంకా లెగ్గానే నేను ఫ్రెష్ అయిపోయి ముందు పిల్లల్ని అయితే లేపేశాను. ముందు రోజే చెప్పాను అనమాట, మార్నింగే లేపుతాను, ఫాస్ట్గా పడుకుని పోండి అని చెప్పగానే పిల్లలు నైట్ బే పడుకుని పోయారు. ఇంకా లేపగానే ఒక రెండు నిమిషాలు మరి లేపిన వెంటనే లెగలేరు కదా అని చెప్పి రెండు నిమిషాలు టైం తీసుకున్నారు, లెగిసిపోయారు. వాళ్ళని కూడా స్నానానికి పంపించాను. ఇంకా అంతలోపు అక్క అయితే ఒక ట్రిప్ ఇడ్లీ అయితే పెట్టారు. ఇంకా పక్కనే నేను చట్నీలు అయితే చేసాను, మిక్సీ అది వేసి తాలింపు పెట్టాను. ఇంకా అక్క కూడా స్నానంకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ వరుసగా ఇడ్లీలు పెట్టడం అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఫాస్ట్గా పెట్టి సోదరి పెట్టేస్తే ఎవరికి కావాలో వాళ్ళకి వేసి ఇచ్చేయచ్చు కదా అని చెప్పి ఒకటి అయిపోగానే ఇంకో ట్రిప్ ఇడ్లీలు అయితే పెట్టేశాను. ఇంకో పక్క టీ అయితే పెట్టేసి అందరికీ ఇచ్చేసాను. గిన్నెలు అయితే ముందే ముందు రోజు నైటే మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఎందుకంటే టూ డేస్ ఉండం కదా, మళ్ళీ వచ్చినప్పుడు అవన్నీ తోముకోవడం అదే పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి ఇంకా ముందు రోజు మొత్తం గిన్నెల పని అంతా క్లియర్ చేసేసుకున్నాము. ఇంకా టిఫిన్స్ కూడా పేపర్ ప్లేట్స్లోనే తినేసాం అనమాట. ఇంకా ఆ గిన్నెలు కూడా అవ్వకూడదని చెప్పేసి పేపర్ ప్లేట్లు తెప్పించేసి అందులోనే టిఫిన్స్ చేసాము అందరూను. మేము అందరు టిఫిన్స్ చేసాక ఇంకా దేవుడి పూజ కూడా చేసుకున్నాము అక్క నేను. ఇంకా ట్రైన్కి టైం అయిపోతుందని చెప్పేసి ఆటోని అయితే పిలిపించారు మా హస్బెండ్. ఆటోలోని మేము స్టేషన్కి అయితే బయలుదేరిపోయాము. ఇంకా వెళ్ళగానే ట్రైన్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అని చెప్పారు. ఇంకా అక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ అటు ఇటు తిరిగేసి టైం అయిపోగానే ఇంకా ట్రైన్ వచ్చింది. ట్రైన్ ఎక్కేసాము అందరూన. రిజర్వేషన్ చేయించుకున్నాం కదా ట్రైను. ఇంకా ఎవరి సీట్లో వాళ్ళు కూర్చుని పోయాము. వెళ్ళేటప్పుడు కొంచెం ఖాళీగానే ఉంది, మధ్య మధ్యలో అక్కడక్కడ జనాలు ఎక్కారు. ఇంకా వెళ్ళగానే ఫస్ట్ పిల్లలకి ఫుడ్ మీద పడ్డారనమాట. అన్నయ్య మామయ్య మొత్తం అన్నీ కొని తెచ్చారు, మిల్క్ షేక్లు, లేస్ ప్యాకెట్లు అవన్నీనా. ఇంకా అవి తినడం అయితే స్టార్ట్ చేశారు. అవి తినేయగానే ఇంకా ట్రైన్ బయలుదేరిన ఒక అరగంటకు అనుకుంటాను. ఇంక మేము హౌసీ ఆడదామని చెప్పేసి హౌసీ ఆడడం అయితే స్టార్ట్ చేసాము.
పిల్లలు కూడా హౌసీ ఆడేశారు మాతోని, మొత్తం బాగా ఎంజాయ్ చేశాను అనమాట. హౌసీ ఆడుకొని మొత్తం అంతా చూసుకొని కిటికీలో నుంచి పిల్లలు అటు ఇటు తిరుగుతుంటే మేము వద్దని చెప్పి ఇంకా బాగుంది అంతా. ఒక వన్ అవర్ వరకు బాగుంది, బాగా వెళ్ళిపోయింది ట్రైను, ఎక్కడ ఆగకుండానా. ఇంటి దగ్గర కొంచెం స్వీట్లున ఇడ్లీలు ఉంటే తెచ్చేసుకున్నాం అనమాట, ట్రైన్లో తిందామని కదా అని చెప్పేసి. కానీ వచ్చేటప్పుడు మా స్వీటీ అయితే అరుపు అరుపు అనమాట, అస్సలు ఉండలేదు. బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడలేదు, అలాగ మా చుట్టే తిరుగుతూ ఉండేది. కానీ మరి ఇంకేం చేయలేం కదా, ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళడం కూడా కుదరదు మనకైతే. కారు అయితే కొంచెం తీసుకెళ్ళిపోదాం, ట్రైన్ కదా కుదరదు. మరి ఇంకా అది అరిసినా సరే ఇంక వచ్చేస్తాంలే ఒక్క రాత్రే కదా అని చెప్పి దానికి ఎలాగోలాగా మేమైతే బయలుదేరిపోయాం. ఇంకా ట్రైన్లో వెళ్తుంటే అందరూ ట్రైన్లో వెళ్తే బాగుంటుంది అరకు మొత్తం చూడడానికి అంటే ఏమనుకున్నాను, కానీ ఫస్ట్ టైము నేను ట్రైన్లో వెళ్ళడం. చుట్టూ చూడడానికి కొండలు మొక్కలు చాలా బాగున్నాయి నిజంగా. ట్రైన్లో వెళ్తేనే అరకు వ్యూ ఎంజాయ్ చేయగలం అని చెప్పేసి నాకు ఇప్పుడే అర్థమైంది. కొన్ని మా ఊరైతే వచ్చింది ఎస్కోట, మా హస్బెండ్ వాళ్ళ ఊరు. ఇంకా ఊరు దగ్గరే కరెక్ట్గా పావు గంట సేపు ఆపారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు కూడా దాన్ని అలా చూసుకొని ఉన్నారు. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న స్వీట్లు ఇడ్లీలు అయితే తినేసాము. ట్రైన్ ఒక పది నిమిషాలు ఆపగానే ఆ గ్యాప్లోనే. ఇంకా తర్వాత ట్రైన్ స్టార్ట్ అయ్యింది. కరెక్ట్గా టన్నల్స్ అయితే వచ్చాయి. ఒక్కొక్కరు అరుపులు కేకలు అసలు బాగా అనిపించింది ఆ సౌండ్లు కూడా. నేను ఎప్పుడైతే అలాగా వినలేదు టన్నల్స్లో నుంచి వెళ్ళడం అలా అరుస్తారని చెప్పేసి, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా చుట్టూ ఉన్న కొండలు చెట్లు లోయలు చూడడానికి నేను మా హస్బెండ్ ట్రైన్ డోర్ దగ్గర అయితే నించున్నాము. కానీ నించున్నప్పుడు కొంచెం చాలా భయం వేసింది. కానీ గట్టిగా పట్టుకొని ఏమైనా లోయలు వచ్చినప్పుడు బ్యాక్కి వెళ్ళిపోయేవాళ్ళం. కొంచెం మామూలు రోడ్డు వచ్చినప్పుడు కొంచెం నించొని మొత్తం వ్యూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. మొత్తం చూసి ఇంకా మంచి సీజన్లో వెళ్తే ఇంకా బాగా కనిపిస్తుంది వ్యూ అయితే. అంటే మేము ఫస్ట్ టైం వెళ్ళాం కానీ ఇలా అయితే చూడలేదు, ఎందుకంటే మా పెద్ద బాబు మూడో నెల పిల్లాడు అనమాట. ఇంకా అంతగా ఏ ఎంజాయ్ చేయలేకపోయాము. అది కారులో వెళ్ళాం కదా, మొత్తం అందరికీ వామిటింగ్స్ అయిపోయి కారులో వెళ్ళడం వల్ల ఆ ఘాటి వల్ల. ఇంకా అందుకనే ఈసారి మాత్రం అలా ఏం జరగకూడదని చెప్పి సేఫ్టీగా ముందే ట్రైన్కి వెళ్ళిపోయాం. అరకుని ఆంధ్ర ఊటీ అని ఎందుకంటారో నాకైతే ఇప్పుడే అర్థమైంది. అసలు అవి చూడడానికి చాలా బాగా అనిపించింది నాకైతే. మొత్తం వ్యూ అయితే వ్యూ పాయింట్ చాలా బాగుంది. ఇంకా కొద్దిగా ఎండ ఎక్కిపోయింది కానీ కొంచెం మబ్బుగా ఉంటే ఇంకా బాగుండు. ఇంకా ట్రైన్లో వస్తాయి కదా ఫుడ్ ఐటమ్స్, సమోసాలు, డ్రింకులు, లేసులు, చాక్లెట్లు అని చెప్పి ఇంకా వచ్చిన ఫుడ్ ఐటమ్స్ని కొనుక్కొని తినేసాము. టన్నల్స్ అయితే చాలా ఉన్నాయి. మామూలుగా అయితే నేను ఏ పదో పదిహేనో ఉంటాయి అనుకున్నాను, కానీ ఫిఫ్టీ వన్ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. ఒక మూడు నిమిషాలకు ఒక టన్నల్ తగిలేది, బాగున్నది జర్నీ అయితే.
హౌసీ ఆడామని చెప్పాను కదా, ఫస్ట్ అయితే జల్దీ లైన్లో హౌసీ ఉందని పెట్టుకున్నాము. ఇంకా లాస్ట్ ఆటకు వచ్చినప్పటికీ ఓన్లీ ఒక్క హౌసీయే పెట్టుకున్నాము. హౌసీ అయితే బాగా ఆడాము, మంచి సస్పెన్స్గా అయింది గేమ్ అయితే. మేమైతే ఒక పది ఆటలు హౌసీ అయితే ఆడాము. ట్రైన్ బాగా వెళ్ళేది, కానీ ఒక దగ్గర ఆపేసాడు ట్రైన్, గంటన్నర ఆపేసాడు. ఎప్పుడూ ఆపలేదట, ఈరోజు మేము వెళ్ళిన రోజే ఆపేసాడు. ఇంకా గంటన్నర గొప్ప చిరాకు వేసింది, ఎందుకంటే మేము టైం కూడా అయిపోయింది అనమాట. పిల్లలకి ఆకలి వేసేస్తుంది. ఇంకా మేము అనుకున్న టైంకి రీచ్ అవ్వలేకపోయాము. అక్కడ గూడ్స్ ఏదో వస్తుంది, దానికి దారి ఇవ్వాలని చెప్పేసి ట్రైను బొర్రా గుహల దగ్గర ఆపేసాడు ఒక గంటన్నర సేపు. ట్రైన్ ఆపేసాడు అని చెప్పాను కదా. ఇంకో టెన్ మినిట్స్ కిందకి దిగి అటు ఇటు నడిచాము మేమైతే బొర్రా గుహల దగ్గర. ఇంకా అక్కడ ట్యాక్సీ వాళ్ళు వచ్చి ట్రైన్ ఇంకా ఎక్కువసేపు ఆపుతాడు, మీరు ఇప్పుడే దిగిపోయి కారు ఎక్కేస్తే మేము తీసుకెళ్ళిపోతాము ఇన్ టైంకి అని చెప్పగానే మా హస్బెండ్ తెలిసిన వాళ్ళకైతే ఫోన్ చేశారు, ఇలా ట్రైన్ ఆపేశారు దారిలోనే ఏం చేయమంటారంటే, మీరు కారు ఎక్కినా అదే టైం పడుతుంది, ట్రైన్ కదిలినా అదే టైం పడుతుంది, సో కారు అయితే ఎక్కొద్దు ట్రైన్కి ఉండిపోండి అని చెప్పగానే ఇంక మేము ట్రైన్కి అయితే ఉండిపోయాము, దిగలేదు. ఇంకా ట్రైన్ అలాగా ఆపేశాడు కదా, ఇంకా వెళ్ళడానికి టైం పడుతుంది అని చెప్పి మళ్ళీ మామయ్య అయితే కిందకి వెళ్ళారు ఫుడ్ ఐటమ్స్ తీసుకురావడానికి. లేస్ ప్యాకెట్లు తీసుకొచ్చారు. మా గౌతమ్ గాడు అయితే ఇంటి దగ్గర నుంచి పిస్తా ప్యాకెట్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా అందరూ పిస్తా అయితే తింటున్నాము. ఈ గ్యాప్లోనే హౌసీ ఆడుకుందాం మళ్ళా అని చెప్పి హౌసీ అయితే మొదలెట్టాము మళ్ళీ ఆడడం. పిల్లలు కూడా బాగా మంచిగా ఆడారనమాట. కానీ మా పెద్దోడికి ఒక్క గేమ్ కూడా అవ్వలేదని పాపం చాలా ఏడ్చాడు. ఆడి కోసం ఒక గేమ్ అయినా బాగుండు అనిపించింది. కానీ మరి గేమ్ గేమ్ లాగే ఆడాలి కదా, ఇప్పుడు ఏడ్చాడని చెప్పేసి ఇంకా గేమ్ని మార్చలేం కదా. ఇంకా హౌసీ కూడా ఆడడం చిరాకేసి ఆట ఆపేసి అటు ఇటు తిరిగామన్నమాట. ట్రైన్ అయితే కరెక్ట్గా బొర్రా కేవ్స్ దగ్గర ఆపేసాడు. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఆపేసాడు అక్కడ. ఇంకా అరగంట సేపు అక్కడే తిరిగాము. ఇంకా ట్రైన్ అయితే కదిలింది, గూడ్స్ అయితే వచ్చింది. ఇంకా అది రాగానే ట్రైన్ అయితే స్టార్ట్ చేసాడు. అమ్మయ్య ట్రైన్ కదిలింది అనుకున్నాం మేమైతే. మధ్యాహ్నం అయిపోయింది కదా, ఎండ కూడా బాగా ఎక్కువైపోయింది అనమాట. సురుకు సురుకుమని తగిలేది ఎండ కూడానా. దారిలో వెళ్తుంటే చిన్న చిన్న పనులు అయితే చేస్తున్నారు అక్కడ, మరి అవి దేనికి చేస్తున్నారో నాకు తెలియదు. కానీ అడుగడుగున వాటరే. కానీ నేనైతే దారంట వెళ్తుండగా ఒక పది నీటి కాలువలు చూశాను, బాగున్నాయి అవైతే, అలా న్యాచురల్గా వెళ్తున్నాయి. జనాలు అయితే అక్కడక్కడ కనిపించారు, ఆవులకి మేత మేయించడం, నీళ్ళు పట్టించడం అలా కనిపించారు. నెక్స్ట్ వచ్చేసి ట్రాక్ దగ్గర పనిచేస్తారు కదా, రైల్వే ట్రాక్ దగ్గర, ఇంకా వాళ్ళు కూడా కనిపించారు.
ఒక్కొక్కరు అయితే ఆ లోయ పక్కన ఇల్లు కట్టుకొని ఉన్నారు. నేనైతే షాక్ అయిపోయాను, ఆ లోయ పక్కన ఇల్లు కట్టుకొని ఎలాగున్నారు అని చెప్పి. ఇంకా వాళ్ళకు చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఆ చిన్నపిల్లలు ఆ లోయ లోయకి గట్టు దగ్గర ఆడుతున్నారు. నాకైతే భయం వేసింది, పిల్లల్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారా ఈ లోయ దగ్గర అని చెప్పి. నాకైతే టెన్షన్ వచ్చింది పిల్లలు అక్కడ ఆడుతుంటే, బాబాయ్ చాలా కష్టం, ఇరవై నాలుగు గంటలు వాళ్ళని కాసుకొని ఉండకపోతే అవ్వదని చెప్పి. మళ్ళీ నేను మా హస్బెండ్ ట్రైన్ డోర్ దగ్గరికి అయితే వెళ్ళి నించున్నాం మొత్తం చూడడానికి. పిల్లలైతే ఇంకా ఆడి ఆడి పడుకుని పోయారు, పైన కొంతమంది కిందన కొంతమంది. ఇంకా ఎలాగో టైం పడద్దు కదా అని చెప్పి వాళ్ళని లేపలేదనమాట. మేమైతే డోర్ దగ్గర నించొని మొత్తం వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నాం నేను మా హస్బెండున. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి మా వదిన అక్క వాళ్ళు కూడా పడుకుని పోయారు. మేమైతే ఇంక చెప్పాను కదా అలా డోర్ దగ్గరే ఉన్నాము. ఇంకా అంతలోపే మా వెన్ని కూడా వచ్చింది, డోర్ దగ్గర చూస్తాను అత్త నేను కూడా అని చెప్తే ఇంకా మా ఇద్దరం మళ్ళీ డోర్ దగ్గర నుంచి అరుస్తున్నారు కదా, ఆ అరుపులు అయితే వింటున్నాము ఇద్దరునా. అందరూ లెగిసిపోయారు, ఇంకా పిల్లలు అక్కలు అందరూనా లెగిసిపోమని చెప్పారు మా హస్బెండ్ అయితే. ఇంకా టైం అయిపోయింది, ట్రైన్ దిగిపోతాం అని చెప్పేసి పావు గంట ముందే లగేజ్ అయితే బయట తీసి పెట్టేసుకున్నాము. ఒకసారి మేము కూర్చున్న ప్లేస్ దగ్గర చెక్ చేసుకున్నాము, ఏమైనా మర్చిపోయామేమో అని చెప్పి. చార్జర్స్ అయినా ఫోన్స్ అయినా ఇంకా ఎక్సెట్రా ఏముంటాయి అవి ఏవి వదలకుండా మొత్తం చెక్ చేసుకున్నాము. చాలామంది బొర్రా కేవ్స్ దగ్గరే దిగిపోయారు. అదే ట్రైన్ ఆపేశాడని చెప్పాను కదా, బొర్రా కేవ్స్ చూసుకొని అప్పుడు అరకు వెళ్తారంట. కానీ ఈసారి మేము బొర్రా కేవ్స్ డ్రాప్ అయిపోయాము, బొర్రా కేవ్స్ చూడకుండా మిగిలినవి చూద్దామని చెప్పి. మేము ఎంత ఫాస్ట్గా దిగాలనుకుంటే అంత లేట్ అయిపోయింది ఈరోజు. మొత్తం మా ప్లాన్ మొత్తం స్మాష్ అయిపోయింది, చేంజ్ అయిపోయింది అనమాట. మేము అనుకున్నది ఒకటి, ఇంకా జరగబోయేది ఒకటి అన్నట్టు అయిపోయింది. వెళ్ళినప్పుడు మంచి ఎగ్జైటింగ్గా ఉంటుంది, అక్కడ ఏటేటి ఉంటాయా ఏటి చూడాలా అని చెప్పి. వచ్చేటప్పుడు చూడాలి మళ్ళీ మన పరిస్థితి ఎలా ఉంటుందో. ఇంక మేము ఎప్పుడు వస్తామని చెప్పి క్యాబ్ వాళ్ళు అయితే ఫోన్ చేశారు, ఎప్పుడు వస్తారో వెయిట్ చేస్తున్నాను అని చెప్పి. ట్రైన్ ఇలా మధ్యలో ఆపేశాడు, గంటన్నర టైం పడద్దంట అని చెప్పగానే వాళ్ళు అక్కడ మా కోసం అయితే ఉండిపోయారు. ఎందుకంటే మేము ప్యాకేజ్ మాట్లాడుకున్నాం అనమాట, రూములకినా మొత్తం తిప్పి చూపించడానికినా. దేవుడైతే మమ్మల్ని కరుణించాడు, స్టేషన్ అయితే వచ్చింది, దిగిపోయాం అందరూ ఫాస్ట్గా. ఇంకెక్కువసేపు ఉండబుద్ధే లేదు ట్రైన్లోని. అరకులో అయితే మేము టూ డేస్ అయితే ఉంటాము. ఆ టూ డేస్లో మేము ఏం చూసామో ఏం చేసానో వీడియోస్ తీసి పెడుతూ ఉంటాను, మిస్ అవ్వకుండా చూసేయండి. కానీ హాఫ్ డే అంతా ఇక్కడ వేస్ట్ అయిపోయింది కదా, ఏం జరుగుతుందో మనకు కూడా తెలియదు, చూడాలి ఇంకా అక్కడికి వెళ్ళాక. మామూలుగా అయితే ట్రైను పన్నెండున్నరకి పన్నెండుకి దింపేస్తారంట, కానీ గూడ్స్ రైలు వచ్చింది దానికి దారి ఇచ్చింది అని చెప్పాను కదా, అందుకనే మేము వెళ్ళినప్పటికీ రెండు అయితే అయిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more videos.